తీవ్రవాదులు ఉన్నారు కదా, ఇది చాలా బాధ విషయం. ఎందుకంటే గిన 28 మందిని పొట్ట పెట్టుకున్నారు ఈ నాయలు. ఈ నాయలు మనుషులో లేకుంటే పశువులో అర్థం కాదు. కానీ ఆధార్ కార్డు చెక్ చేసి చంపేశారు. ఎందుకంటే వీళ్ళు హిందువులా ముస్లిమ్సా అని. కానీ దీనికి అంతా కారణము పాకిస్తాన్. మనం పాకిస్తాన్ ఏం చేయాలంటే గిన గట్టిగా బుద్ధి చెప్పాలి. లేదు మనం ఇట్లే ఇట్లే అని వదిలిపెట్టామనుకో ఏదో మనకు, ఎందుకని మన ఇండియాలో సానుభూతి ఎక్కువ, పాపం అనేది రాకూడదు. ఎందుకంటే తీవ్రవాదుల్ని ఒక్కొక్కరిని ఢిల్లీకి నడిబొడ్లోకి తీసుకొచ్చి కాలు ఒక బారి, చెయ్యి ఒక బారి, ఒకటి ఒకటి ఒక రోజు ఒకటి తీసేసుకుంటారు. అప్పుడు కానీ ఈ నాయలకు, పాకిస్తాన్ నాయలకు భయం ఉండదు. లేదు మనం ఇలాగే వదిలిపెట్టేసుకుంటూ పోయినామంటే కన్నా పాకిస్తాన్ నాయలు రెచ్చిపోతూనే ఉంటారు ఎప్పటికే కానీ. కానీ మన జమ్మూ కాశ్మీర్లో కూడా 28 మందిని ఉన్న పొట్ట పెట్టుకున్నారు. కానీ ఆధార్ కార్డు చెక్ చేసి కాల్చారంట వీళ్ళు హిందువులా ఏమని. ఆధార్ కార్డు లేని వాళ్ళకు కానీ ఫ్యాన్ తిప్పి ఈ అమ్మ దెంగ లంజా కొడుకుల్ని వీళ్ళు ఏం చేయాలంటే ఒకరిని నా కొడుకుల్ని ఢిల్లీలోకి తెచ్చి ఒకరిని కాలు చెయ్యి ఇరిగి దింగి పారంగల్లా ఇరిసేసి నా ఆయన అట్లే మూలకేయాల, కూడు నీళ్ళు లేకుండా తెచ్చుకోవాలి నా కొడుకులు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్కి పర్యాటకులు పోయింటారు చూడ్డానికి, వాళ్ళు ఏం చేస్తారు చెప్పు. కావాలంటే ఒక రోజు మీకు దమ్ము ధైర్యం ఉంటే చెప్పండి, అట్లా ఫోన్ చేసి, లేకుంటే లేదని ఓ డేట్ చెప్పండి, తెలుస్తుంది ఇండియా కెపాసిటీ అనేది ఏదనేది చూపిస్తాం. కానీ ప్రతి ఒక్కరిని ఏం చేయాలంటే నడిబోర్లోకి తెచ్చి కాలు ఒకబారి చెయ్యి ఒకబారి. కానీ నరేంద్ర మోడీ బిరింగా చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఈ నా కొడకల్ని విడిచిపె